అరే గుండాల గుట్టల్లో దండుగట్టి, గోదావరిలో బాట బట్టి, గిరిజన గుంపులా కూడగట్టి, బరిగీసి బందూకులెక్కుబెట్టి, ఆకులు అలములు మేకలై తింటున్న ఆదివాసుల పిలిచి పోడుగొట్టి, గంజిలేని అస్థి పంజరాల చూసి బంజరు భూములు పంచిపెట్టి, సొంత జీవితాన్ని వదిలిపెట్టి, సంకన తుపాకి ఒడిసి పట్టి.
ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ. జోహార్ అమర వీరులకు. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే
నా సోదరురాలు సీతక్క వర్ధంతి ఆ పురుషోత్తం గారిని మనసులో నిలుపుకొని ఆదివాసీ బిడ్డల పోరాటాలు వర్ధిల్లాలి, న్యాయమైన పోరాటాలు వర్ధిల్లాలి.
అంతిమంగా మళ్ళీ ఎర్ర జెండా నుంచి పచ్చ జెండా పట్టుకొని ఆకుపచ్చ జెండా వెలుగులో మరణించడం జరిగింది. అంతిమంగా చనిపోయేంత వరకు కూడా ప్రజల కోసం, ఆదివాసీల కోసం, అట్టడుగు వర్గాల పేదల కోసం పరితపించినటువంటి నాయకుడిగా మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆ రోజు నేర్చుకున్నటువంటి, రాము నేర్పినటువంటి అనేక విలువలు, అదేవిధంగా నైతికత, మరి ప్రజల కోసం ఆలోచించే తీరు, ప్రజల కోసం మరణించాలన్నటువంటి బోధనలు మేము నేర్చుకున్నదే. ఈ రోజు ప్లాట్ఫామ్ వేరే అయినా ప్రజల్ని గౌరవించడం, ప్రజల శ్రమను గౌరవించడం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం, వాళ్ళ కోసమే పనిచేయాలనేటువంటి ఒక దృక్పథం రావడానికి రామే మాకందరికీ స్ఫూర్తిగా నింపడం జరిగింది.